సో ఫ్రెండ్స్, మనకి ఇది చాలా old model butterfly gas stove. ఇది మనకి ఇది వచ్చేసి ప్రాబ్లం ఏంటంటే వాల్స్ కాడ నుంచి లైట్గా లీకేజ్ అయితే గ్యాస్ అయితే వస్తుంది. ఇప్పుడు వాల్స్ ఏ విధంగా మార్చాలో చూద్దాం. మనం ఈ గ్యాస్ స్టవ్ అనేది చూసినట్లయితే మనకి ఈ విధంగా ఉంది. ఇది చాలా ఓల్డ్ మోడల్, ఇంచుమించు ఇరవై సంవత్సరాల పై మాట ఉంటుంది. దీని పైప్ అనేది రిమూవ్ చేసి తీసుకొచ్చాం కదా. ఈ కప్లర్స్ అనేటివి మనకు ఆన్ ఆఫ్ కప్లర్స్ అనేటివి స్క్రూ ఉంటాయి, కొన్ని ప్రెస్సింగ్ మోడల్స్ ఉంటాయి. మోడల్ని బట్టి స్క్రూ కానీ ఉంటే స్క్రూ ఓపెన్ చేసుకోవాలి, లేదా కొన్ని ప్రెస్సింగ్ అయితే ఉంటాయి, ప్రెస్సింగ్ లాగితే వచ్చేస్తాయి. అవి అయితే ఒకసారి చూసుకోండి. ఇప్పుడు మనం కానీ చూసుకున్నట్లయితే మనకి పైన అనేటి స్క్రూలు కనిపిస్తున్నాయి కదా, ఆ స్క్రూలు కూడా ఓపెన్ చేసుకోవాలి. అవి ఓపెన్ చేసేదానికి యాంటీ క్లాక్ వైజ్లో ఉంటాయి, టైట్ చేసేదానికి క్లాక్ వైజ్లో ఉంటాయి. రెండు స్క్రూలు అనేటివి ఓపెన్ చేసుకున్నట్లయితే, లేదా మీరు కింద మిక్స్డ్ ట్యూబ్స్ ఉన్నాయి కదా, అవి ఓపెన్ చేసుకుని అయినా తీసుకోవచ్చు. నేను ముందే ఓపెన్ చేశాను. నేను ఇప్పుడు స్క్రూలు ఓపెన్ చేస్తున్నా కదా, మధ్యలో బర్నర్ కూర్చునేటి అవి మిక్సర్ ట్యూబ్ అంటాం ఓపెన్ చేసింది. ఈ మిక్సర్ ట్యూబ్ ఏం చేస్తుందంటే మనకి ఆక్సిజన్ మనం ఇచ్చే గ్యాస్ సిలిండర్ నుంచి గ్యాస్ అనేది మిక్సింగ్ చేసి మంట మండేదానికి చూస్తుంది. మనకి ఈ వాల్స్ అనేటివి రిమూవ్ చేసి కొత్త వాల్స్ అయితే పో వేసుకోవచ్చు. మనకి ఈ వాల్స్ సర్వీస్ చేసి కొన్ని అయితే సెట్ అయిపోతాయి. ఇవి చాలా పాత మోడల్ కాబట్టి కొత్త వాల్స్ అయితే రెండు అయితే వేయడం అయితే జరుగుతుంది, మనకి లీకేజ్ అనేది రాకుండా ఉండేదానికోసం. ఇప్పుడు ఈ ఓపెన్ చేసి ఏ విధంగా మార్చుకోవాలంటే గ్యాస్ లీకేజ్ రాకుండా పర్ఫెక్ట్గా ఏ విధంగా మనం ఈ ఫిట్ చేసుకోవాలనేది చూద్దాం. మనకి చిన్న పొయ్యిది, అదేవిధంగా పెద్ద పొయ్యి మనం ఆన్ ఆఫ్ చేసేదాన్ని వాల్స్ అంటాం. వీటిని మనం లాక్ ప్లేయర్తో అయినా వేసుకోవచ్చు, లేదా కటింగ్ ప్లేయర్తో ఇప్పుడు టైట్గా ఉంటాయి అవి కొద్దిగా గట్టిగా ఓపెన్ చేసుకున్నట్లయితే పైప్ నుంచి చిన్న చిన్న పైప్ నుంచి అయినా ఓపెన్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఈ మనం ఓపెన్ చేయాలంటే యాంటీ క్లాక్ వైజ్ ఓపెన్ చేయాలి, టైట్ చేయాలంటే క్లాక్ వైజ్లో ఉంటాయి. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాం కదా, మనకు ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. సేమ్ అదే కూడా మనకి చిన్న పొయ్యి ఇది వచ్చేసి, ఇది చిన్న పొయ్యి కూడా మనకి ఓపెన్ చేసుకోవాలి. పాతవి కాబట్టి కొద్దిగా గట్టిగా ఉంటాయి, ఎందుకంటే కొద్దిగా మనకి లీకేజ్ రాకుండా గమ్ అనేది వేసి మనకి టైట్ చేస్తారు. అంటే వాళ్ళ ఒక్కొక్క కంపెనీ వాళ్ళు ఒక్కొక్క గమ్ అయితే లిక్విడ్ వేసి అయితే మనకి లీకేజ్ రాకుండా అయితే ఫిట్ చేస్తూ ఉంటారు. మనం ఇది కూడా ఓపెన్ చేసేసుకున్నాం ఓపెన్ చేసేసుకున్నాం కదా, దీని లోపల ఏమన్నా డస్ట్ ఏదైనా ఉంటే మళ్ళీ వాల్స్లో ఇరుక్కునే ఇబ్బంది ఉంటుంది కాబట్టి మనం అది గట్టిగా తట్టినట్టుంటే ఏదైనా పౌడర్ కానీ ఏమన్నా నలుసులు ఏమన్నా ఉంటే మనకి బయటకు వచ్చేస్తాయి. ఏదైనా ఎక్కువగా ఉన్నట్లు అనిపిస్తే మనం లోపల కమ్మి పెట్టి అయితే క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది.
మనకి కొత్తవి వచ్చి కొద్దిగా ఇవి కూడా బాగానే ఉంటాయి. మనకి ఓల్డ్ చూసుకున్నట్టయితే చాలా హెవీగా అయితే వస్తూ ఉన్నాయి. మనకి ఓల్డ్ is gold కదా. ఇప్పుడు పాతవి చూపిస్తే చూడండి మనకి హెవీగా ఎంత బాగున్నాయో. అంటే పాత మోడల్ ఎప్పుడు కూడా కొత్తలో తయారు చేసేటప్పుడు మనకి చెడ్డ పేరు రాకూడదని నీట్గా పర్ఫెక్ట్గా డిజైన్ చేస్తారు. ఒకసారి ఫిట్ అయిన తర్వాత డూప్లికేట్ ఎన్నో వస్తూ ఉంటాయి. మనకి వాషర్ అనేది గ్యాస్ అనేది లీకేజ్ రాకుండా మనం వాష్ థ్రెడ్డింగ్ కాడ అల్యూమినియం వాషర్స్ అనేటివి సపరేట్గా దొరుకుతాయి. ఒక వాల్కి అనేది మనకి ఐదు వాషర్ల నుంచి ఆరు వాషర్ల దాకా పడతాయి. ఇది వచ్చేసి చలాక్ అంటాం మనం. నేనైతే ఇది వచ్చి మనం పైపులకి వేస్తాం, మామూలు వాటర్ పైపులు దారం చుట్టేదానికి లీకేజ్ రాకుండా. ఇది వేసుకోవడం వల్ల ఏంటంటే ఏదైనా చిన్న లీక్ ఏదైనా ఉంటే మనకి గ్యాస్ అనేది లీక్ కాకుండా మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఫ్యూచర్లో ఎప్పుడైనా ఊడదీసుకోవాలన్నా కానీ మనకి ఈజీగానే వచ్చేస్తాయి. ఇదైతే వేసైతే బిగించుకుంటున్నాను నేను. లేదా అలా లిక్విడ్ ఉంటుంది ఎరాల్డెడ్ అనే టైప్లో, అది వేసుకొని అయినా ఫిట్ చేసుకోవచ్చు. మనకి పొజిషన్ అనేది మనకి బర్నర్లు తిప్పుతాం కదా, ఆన్ ఆఫ్ ఆఫ్ తిప్పే పొజిషన్లోకి అయితే తీసుకురావాలి. అది చూసారు కదా, మనకి టైట్ అవుతుందని వదిలేయకుండా కొద్దిగా గట్టిగా టైట్ చేసుకోవాలి. మన పొజిషన్ అనేది చూసుకోవాలి. మనకి థ్రెడ్ ఏమైనా ఖాళీ ఉన్నట్లయితే కింద మనకి టైట్గా ఇంకొక రౌండ్ తిరుగుతుందని చూస్తే మనం టైట్ చేసుకోవాలి. లేదా ఓపెన్ చేసుకొని ఇంకొక వాషర్ వేసుకొని అయితే చేసుకోవచ్చు. ఓవర్ టైట్ అవుతుందంటే ఒక వాషర్ అనేది తీసైనా టైట్ చేసుకోవాల్సి ఉంటుంది. నాకైతే పర్ఫెక్ట్గా అయితే టైట్ అయితే అయిపోయింది. మనకి ఆ వాషర్లు కూడా షింక్ అయినాయి. మనకి అల్యూమినియం వాషర్లు వేసాం కదా, మనం థ్రెడ్డింగ్ కూర్చున్నప్పుడు షింక్ అవుతాయి కొద్దిగా టైట్గా ఉన్నప్పుడు. అదైతే మనకు పర్ఫెక్ట్గా అయిపోయింది. అదేవిధంగా చిన్న పొయ్యి వాళ్ళు కూడా బిగిస్తూ ఉన్నాను. ఇవి గ్యాస్కి సంబంధించినవి కాబట్టి మనకి లూజ్ ఉన్న థ్రెడ్ ఖాళీ ఉన్న అల్యూమినియం వాషర్లు వేసి అయితే టైట్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మనకి ఏ పర్ఫెక్ట్గా ఉంటుంది. అంటే ఎటువంటి గ్యాస్ లీకేజెస్ ప్రమాదాలు జరగకుండా మనకి పర్ఫెక్ట్గా టైట్ చేసుకోవాలి. ఆడే ఉండాలనుకున్నప్పుడు మనకి ప్రమాదాలు జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మనకి టైట్గా అయితే బిగించేస్తున్నాను నేను. ఇవి ఒక అరగంట అలా ఉంటే ఆరిపోతుంది. మామూలుగా అది లిక్విడ్ పోయకుండా అయినా సరిపోతుంది. కాకపోతే లిక్విడ్ పోయడం వల్ల ఏంటంటే ఆ సన్న లీక్ కూడా అరెస్ట్ చేసేస్తుంది. అంటే లీకేజ్ కాకుండా మనకు పర్ఫెక్ట్గా ఫిట్ అయిపోతుంది. ఇప్పుడు వీటికి నాజిల్స్ అనేటివి బిగించుకోవాలి. చిన్న పొయ్యికి చిన్నది, పెద్ద పొయ్యికి పెద్దది. ఈ నాజిల్స్ అనేటివి హోల్ పెద్దది ఉన్నా కూడా మనకి ఎర్రమంట వచ్చి మనకి సరిగా హీట్ రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. దానికి తగిన సైజ్ అయితే వేసుకోవాలి. మనకి లోపల పైపులో నుంచి గ్యాస్ ఎంత ప్రెషర్ నెడుతుంది అనే దాన్ని బట్టి మనకి నాజిల్ అనేది వేసుకోవాలి. ఒకరు పెద్ద పొయ్యికి ఒకరు పెద్ద సైజు నాజిల్ వేసుకోవాలి. చిన్న సైజు పొయ్యికి చిన్న నాజిల్ అనేది వేసుకోవాలి. అంటే లోపల హోల్ అనేది ఉంటుంది. అంటే మనకి ఫినిష్ కూడా సరిగా పట్టనంత హోల్ అయితే ఉంటుంది.
దాంట్లో నుంచి హై ప్రెషర్ మీద మనకి మిక్సర్ ట్యూబ్లోకి అయితే నెడుతూ ఉంటుంది. ఆ మిక్సర్ ట్యూబ్కి మనకి సైడ్గా కటింగ్ చేసి ఉంటుంది. ఆ కటింగ్లో నుంచి మనకి ఆక్సిజన్ పోయి ఈ గ్యాస్ కలిసినప్పుడు మండే అవకాశం ఉంటుంది. ఇప్పుడైతే నేను ఆ వాల్ కాడ ఉండే స్క్రూలు అయితే బిగిస్తున్నాను. మామూలుగా ఈ ఓల్డ్ మోడల్ కాబట్టి ఒకటే ఉండింది, దీనికైతే రెండు ఉన్నాయి, కాకపోతే ఒకదానికే ఫిట్ చేసుకోవచ్చు మనం. ఇప్పుడైతే ఈ టైట్ చేసేసుకుంటున్నాను, లూజ్ లేకుండా అయితే టైట్ చేసుకోవాలి. ఏది కూడా లూజ్ ఉండకూడదు, టైట్ చేసుకోండి. మనకి ఈ మిక్సర్ ట్యూబ్స్ అంటాం. మిక్సర్ ట్యూబ్ పైన వాల్ కాడ ఒక చిన్న హోల్ ఉంది కదా, అదే హోల్ మనకి ఆక్సిజన్ పోయేదానికైతే ఇస్తాడు. మనకి నేను ఫస్ట్లో అయితే ఆ హోల్ గుండా గాలి గ్యాస్ అనేది బయటకు వెళ్ళిపోయి మండదు కదా అనుకునేవాడిని. కాకపోతే ఆ దా హోల్ నుంచి హై ప్రెషర్ మీద ఈ నాజిల్ అన్నాను కదా ఇందాక మనం బిగించింది, ఆ నాజిల్ నుంచి స్పీడ్గా నెట్టినప్పుడు ఆక్సిజన్ కూడా ఆ మన సిలిండర్లోని ఎల్పిజి గ్యాస్కి ఆక్సిజన్ చేరినప్పుడు మనకి మండేద్ది. లేకపోతే ఆక్సిజన్ తోడుగానప్పుడు ఏంటంటే మనకి మంట అనేది రాదు, బర్రని మండడం లేదా అసలు మండకపోవడం అయితే జరుగుతూ ఉంటాయి. ఎప్పుడైనా సిలిండర్ లీకేజ్ వచ్చినా కూడా మనకి ఆక్సిజన్ కలిసినప్పుడు పేలే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఆన్ ఆఫ్ నాబ్లు అయితే బిగిస్తూ ఉన్నాను. ఈ స్క్రూ అనేది టైట్గా లోపలికి ఉన్నట్టయితే లూజ్ చేసుకుని అయితే బిగించుకోవాలి. కొన్ని ఏంటంటే ప్రెస్సింగ్ అయితే ఉంటాయి, ప్రెస్సింగ్ అయితే మనకు లూజ్గానే ఉన్నట్లయితే దాంట్లో ఒక లైట్గా పల్సాటి క్లాత్ పెట్టి అయితే ప్రెస్ చేసేస్తే మనకి టైట్ అయిపోతుంది. ఇది స్క్రూ కాబట్టి మనం స్క్రూ టైట్ చేసే కొద్దీ మనకి స్క్రూ టైట్ మీద అయితే మనకి పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. ఇప్పుడైతే నేను స్క్రూ టెస్టర్తో అయితే టైట్ చేస్తూ ఉన్నాను. సో ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.